పులికి పులితాడికి దోస్తీ. సో ఈ పాట మనందరికి కిక్కిస్తుంది. త్రిబుల్ ఆర్ ఆర్ఆర్లో రామ్ చరణ్ బాడీ కూడా ఆ లెవెల్లో ఉంటుంది. సో ఇది వేరే లెవెల్ సినిమా. ఒకసారి ఆర్ఆర్ పార్ట్ టూ వస్తే ఎలా ఉంటుంది, ఒక ఫ్యాన్స్ ఎలా చూస్తారనేది ఎన్నో రోజులు అనుకుంటున్నాను. సో దానికోసమే ఈ ఇమేజెస్ రూపొందించాను, పూర్తిగా fan made. So triple R cinema అంటే మనందరికీ ఎంత ఇష్టం మనకు తెలిసిందే, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టది. అదే త్రిబుల్ ఆర్ సినిమా టూ వస్తే ఇక వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ సినిమా దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. సో మనకు తెలిసిందే ఎన్ని రికార్డు బద్దలు కొట్టిందో. సో కరోనా తర్వాత వచ్చిన సినిమా ప్యాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటింది. సో రామ్ చరణ్ యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ప్రతి ఒక్కరు ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత కొమురం భీముడో సాంగ్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో అక్కడ కూడా చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఆ ఫైట్స్, ఆ సెంటిమెంటు, ఎమోషన్స్ ఈ సినిమాకి ప్రాణం అని చెప్పాలి. ఇక.